Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఏడు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అమావాస్య తిథి వచ్చింది. నక్షత్రం అశ్విని నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. మంగళవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే అమృత యోగం ఉంటుంది. ఈ అమృత యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల్లోపు పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అంతా అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. మంగళవారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగిస్తుంది. అంటే ముఖ్యమైన ప్రయాణాలు ఏమున్నా పన్నెండు రాసుల వాళ్ళు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల లోపు వెళ్ళిపోవాలి. అలా కాకుండా మూడు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత మీరు పని మీద బయటకు వెళ్ళాల్సి వస్తే మాత్రం బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వటం, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళటం ద్వారా ముసల యోగం వల్ల ఏర్పడే దుఃఖాల నుంచి బయటపడచ్చు. ఈ పరిహారం పాటించుకుని వెళితే ముసల యోగం ప్రభావం ఉండదు. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మీనరాశిలో గురువింట్లో మిత్రవింట్లో ఉన్నాడు. కుజుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ప్రాపర్టీస్ కొనటం అమ్మటం లాంటి చర్చలు చేసుకోవటానికి బలం ఉంది. రియల్ ఎస్టేట్లో ముఖ్యమైన డీలింగ్స్ చేసుకోవటానికి అనుకూలంగా ఉంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాశుల వాళ్ళకి అనుకూలిస్తే సోదరుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు వస్తాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకుంటారు. అలాగే భరణి నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మేషరాశిలో కుజుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు కొంచెం మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. కళారంగంలో కూడా అతి కష్టం మీద అవకాశాలు పన్నెండు రాశుల వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అశ్విని నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు అత్యవసరమైతే చేసుకోవచ్చు. శుక్రమౌఢ్యమి కాబట్టి ఆపద్ధర్మంగా చేసుకోవచ్చు. గురుమౌఢ్యమి కూడా నడుస్తుంది, మూఢాలు నడుస్తున్నాయి. అయినప్పటికీ ఆపద్ధర్మంగా అన్నప్రాసన నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే మోటారు వాహనాలు మొదటిసారి నడపడానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్స్కి సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేయడానికి ఈ అశ్విని నక్షత్రం చాలా మంచిది.
అలాగే గ్రహదోషాలు ఉన్నట్లయితే ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన దాన ధర్మాలు చేయటానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి, తీర్థయాత్రలు ప్రారంభించడానికి అశ్విని నక్షత్రం చాలా మంచిది. అలాగే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత భరణీ నక్షత్రం వచ్చింది. ఈ భరణీ నక్షత్రం ఉన్న సమయంలో కోర్టు పరంగా వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. కోర్టు పరంగా లాయర్లను, ప్లీడర్లని కలుసుకోవటం, వాళ్ళతో చర్చలు చేయటం ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి కూడా ఈ భరణీ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. గణిత విద్యలు, జ్యోతిష విద్యలు ఇలాంటివి నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు మధ్యాహ్నం మూడు ముప్పై రెండు తర్వాత భరణీ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొన్ని కొన్నివి తప్పిపోయినవి వస్తువులు, పోగొట్టుకున్నవి, వ్యక్తులు తప్పిపోయిన వాళ్ళు వాళ్ళని తెలుసుకోవటానికి అంజనం వేస్తూ ఉంటారు. అంజనం వేసి చూసి తప్పిపోయిన వ్యక్తుల గురించి, పోగొట్టుకున్న వస్తువుల గురించి తెలుసుకోవటానికి కూడా భరణీ నక్షత్రం చాలా మంచిది. అలాగే ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే మంచి కోసం విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా మంచి కోసం సాధించే విజయాలకు భరణీ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు కూడా చేసుకోవచ్చు. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా ఆయాసం ఎక్కువగా వస్తూ ఉంటుంది. చెడ్డవారితో స్నేహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి దుష్టులకు సాధ్యమైనంత వరకు మేషరాశి వాళ్ళు దూరంగా ఉండాలి. దుష్టులు, చెడ్డవాళ్లతో స్నేహాలు చేయకుండా ఉండటం ఈరోజు చాలా అవసరం. అలాగే అనారోగ్య భావనలు కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న గొడవలు సమసిపోతాయి. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. మంచి రుచికరమైన ఆహారాన్ని స్వీకరించే యోగం ఉంది. అధిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాలు అందిపుచ్చుకునే యోగం కనిపిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా శాంతి సౌఖ్యము లభిస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఆకస్మికంగా అపాయాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఏ ప్రయాణంలో అయినా ఏ పనిలో అయినా చుట్టుపక్కల గమనించుకుంటూ జాగ్రత్తగా ముందడుగు వేయండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం సంభవించే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేసుకోవటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందిపుచ్చుకోవటానికి చేసే అన్ని పనులు కూడా అనుకూలంగా ఉంటాయి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీ పురోగతి చూసి ఎదుటి వాళ్ళు కూడా ఆనందించే విధంగా అద్భుతమైన స్థితికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో వైరాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. అలాగే రుణపరమైన సమస్యలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అప్పులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం తులారాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మిత్రుల వల్ల, బంధువుల వల్ల ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో, మిత్రులతో ధనపరమైన వ్యవహారాల్లో వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా ఆనందం అనేటటువంటిది కలుగుతుంది. సుఖము, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. అలాగే చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా పూర్తి అనుకూల ఫలితాలు ఈరోజు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. దేన్నైనా సాధించగలుగుతారు. అలాగే విద్యా గోష్ఠి ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాల గురించి చర్చలు నిర్వహించుకుంటారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఎదుటి వాళ్ళతో బాగా వినోదం చేస్తూ ఉంటారు. ఆ వినోదం వల్ల మానసికంగా చక్కటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా స్థిరాస్తి యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే స్థిరాస్తులు కొనటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రాపర్టీస్ పరంగా భూములు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ వీటిని వేటినైనా సరే కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే కృష్ణ అంగారక చతుర్దశి. ఈ కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఆ తర్వాత మీరు పని మీద బయటికి వెళ్ళాలి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రజపం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే ఈనాటి హోరాకాలాన్ని పరిశీలిస్తే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సాహస కార్యాలకు అనుకూలం, అడ్వెంచరస్ పనులకు అనుకూలం. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటివి మొదటిసారి ఉపయోగించడానికి కూడా కుజహోర అనుకూలిస్తుంది. అప్పులు తీర్చడానికి కూడా కుజహోర చాలా మంచిది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన చర్చలు నిర్వహించడానికి కూడా కుజహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.